అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 12వ పీఆర్సీ డిఏ ఐఆర్లపై అసెంబ్లీలో కీలక ప్రకటనలు, చెల్లింపులపై తాజా సమాచారం. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా మార్చి 20వ తేదీలోగా మనకి పీఆర్సీ ఐఆర్ డిఏలపై అప్డేట్ రావాలని భావించే ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సో ఉద్యోగులకి సంబంధించి ఒక 2025లో ఖచ్చితంగా అమలు అవ్వాలి అంటే పీఆర్సీకి సంబంధించి మార్చి 20వ తేదీలోగా ఖచ్చితంగా ప్రకటనలు అయితే రావాల్సి అయితే ఉందండి. ఎందుకంటే బడ్జెట్ సమావేశాలు, అసెంబ్లీ సమావేశాలు, పెండింగ్ ఇష్యూస్ అన్నీ కూడా మనకి ఈ సమావేశాల్లోనే క్లియర్ చేస్తారు కాబట్టి ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఈ బడ్జెట్ సమావేశాలు, అసెంబ్లీ సమావేశాలు మార్చి 20 వరకు జరుగుతాయి కాబట్టి ఈ రోజులన్నీ కూడా చాలా కీలకం. అయితే 12వ పీఆర్సీకి సంబంధించి శాసనమండలిలో రాష్ట్ర బడ్జెట్పై జరిగిన చర్చలో బుధవారం పీడిఎఫ్ ఎమ్మెల్సీ మాట్లాడారండి. సో 2023 జూలై 1 నుంచి ఉద్యోగ ఉపాధ్యాయులకు 12వ పీఆర్సీ అమలు చేయాల్సి ఉందన్నారు. గత ప్రభుత్వం ఉపాధ్యాయ ఉద్యోగుల ఆర్థిక మూలాలపై దెబ్బ కొట్టిందన్నారు. ఇక కూటమి ప్రభుత్వం తమకు న్యాయం చేస్తుందని ఆశించారని, అలాగే 9 నెలలు కావస్తున్నా ఇప్పటి వరకు 12వ పీఆర్సీ ఐఆర్ ప్రకటించలేదని, పెండింగ్లో ఉన్నటువంటి డిఎల్ను గురించి ప్రస్తావన లేదని, సిపిఎస్కు మెరుగైన పథకాన్ని తీసుకొస్తామని చెప్పారని ఇప్పటివరకు దీనిపై చర్చించలేదన్నారు. ఇక 2004 ముందు నియామకమైన ఉద్యోగులకు ఓపీఎస్ అమలు చేయాలని కోరారు. ఇక మెగా డిఎస్సిలో నోటిఫికేషన్లో ఆర్ట్ క్రాఫ్ట్ పోస్టులను భర్తీ చేయాలని, యూనివర్సిటీల్లో ఖాళీగా ఉన్నటువంటి 5,000 ప్రొఫెసర్ పోస్టులను భర్తీ చేయాలని కోరారు. పాఠశాల విద్యకు కేటాయింపులు తక్కువగా ఉన్నాయని, గత ప్రభుత్వం తీసుకొచ్చిన 117 జీవో రద్దు చేస్తామని చెప్పిన ప్రభుత్వం మరలా అదే విధానాలను కొనసాగిస్తుందన్నారు. దీనివల్ల వేలాది ఉపాధ్యాయ పోస్టులు రద్దయ్యే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. కాంట్రాక్ట్ పార్ట్ టైం ఉద్యోగుల వేతనాలు పెంచాలని, కాంట్రాక్ట్ లెక్చరర్లను రెగ్యులరైజేషన్ చేసేందుకు గత ప్రభుత్వం జీవో 114 తీసుకువచ్చిందని, దీన్ని కూటమి ప్రభుత్వం కొనసాగించాలని కోరారు. ఇక ఎయిడెడ్ జూనియర్ కళాశాలతో పాటుగా డిగ్రీ కళాశాలలో కూడా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం కొనసాగించాలని, అమరావతి రాజధాని నిర్మాణం కోసం తీసుకువచ్చిన రుణం అప్ప సహాయమా అని ప్రశ్నించారు. అప్పు అయితే కేంద్రం చెల్లిస్తుందా, రాష్ట్రం చెల్లిస్తుందా అనే స్పష్టత ఇవ్వాలని కోరారు. ఇక పోలవరం ప్రాజెక్టు నిర్వాసితుల సమస్యలు పరిష్కరించాలని కోరారు. కౌలు రైతులకు ఆర్థిక సహాయంపై స్పష్టత లేదన్నారు. ప్రైవేటు విద్యా సంస్థల్లో పనిచేస్తున్న సిబ్బందికి ప్రభుత్వం నుంచి సహాయం అందించాలని, బడ్జెట్ అప్పుల దిశగా వెళ్తున్నట్లు ఉందని వైసీపీ సభ్యులు టి మాధవరావు విమర్శించారు. ఇక బడ్జెట్లో ఆర్థిక లోటు 66,000 కోట్ల వరకు ఉందని, ఇలానే అప్పులు చేస్తే 2029 నాటికి అప్పుల వల్ల 1,00,000 కోట్ల వడ్డీ చెల్లించాల్సి ఉంటుందని, తెలంగాణలో ఉన్న సినిమా రంగాన్ని రాష్ట్రానికి తీసుకొచ్చే ప్రయత్నం చేయాలని చెప్పారు. దీనివల్ల రాష్ట్రానికి ఆదాయం పెరుగుతుందని సూచించారు.
సో అలాగే పండుల రవీంద్రబాబు మాట్లాడుతూ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కల్పించే అంశంపై కేంద్ర ప్రభుత్వంలో చర్చలు జరపాలని, కూటమి ప్రభుత్వంలో బీజేపీ భాగస్వామిగా ఉందని కాబట్టి హోదా అంశాన్ని పునః పరిశీలించాలని కోరారు. సో ఈ విధంగా ఇవన్నీ కూడా అడగడం జరిగిందండి. సో ఉద్యోగులకి సంబంధించి కొత్త పీఆర్సీ 30%తో IR, పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు విడుదలకు సంబంధించి చర్యలు అయితే వేగవంతం చేయాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel.